బేస్ ఏంటి, ఆ కంటెంట్ ఏంటి, అసలు మేడం ఏంటి, మేడం సార్ మేడం అంతే, ఎన్నెన్నో లోపల ఎన్ని ఉన్నాయన్నమాట.
ఆ! ఆ! ఆ!
అన్న అసలు ఆ క్యాటరైజేషన్ రంగస్థలం నుంచి తీసుకుంటే అంటే ఆ ఓల్డ్ వర్షన్ నుంచి వచ్చిందనమాట.
హ్మ్.
ఈ సినిమా అయితే అసలు సూపర్ డూపర్ హిట్ కొడుతుంది అనమాట.
హ్మ్.
సాంగ్ మనం చూస్తే తెలుస్తామంట, ఓ chikiri chikiri అని చెప్పి స్టెప్పులు వేస్తుండు అన్న.
హ్మ్. హ్మ్.
బ్యాట్ తీసుకొని స్టెప్పులు ఎత్తుండు, మేడ మీదకి ఎక్కి స్టెప్పులు ఎత్తుండు, బీడి పెట్టుకొని స్టెప్పులు ఎత్తుండు, షర్ట్ లోపల దొరిచి కూడా స్టెప్పులు ఎత్తుండు అనమాట.
ఆ! ఆ! <chuckles>
అంటే కొంతమంది చెప్పారు కదా అంటే సినిమా మన ఫ్లాప్ అయితే గ్లోబల్ స్టార్ చేంజ్ చేశాడు, నేమ్ చేంజ్ చేశాడు అని చెప్పి, అవేం ఉండవు అనమాట, అవేం ఉండవు అనమాట.
ఆ! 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 హ్మ్.
అంటే ఎఫెక్ట్స్ అంటే సినిమాలో ఎలా పెడతారంటే ఎఫెక్ట్స్ ఆయన చూస్తున్నాం కదా, ఆ లుక్స్ ఎలా చేంజ్ చేస్తాడు, హెయిర్ స్టైల్ పెంచాలంటే కొంతమంది ఇరిటేటింగ్ అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళ ఫ్యాషన్ అనమాట సినిమా అంటే, అది స్టోరీ అనమాట.
అవునవును. బ్రో ఇప్పుడు వ్యూస్ పరంగా గాని, ఆయన డాన్స్ పరంగా ఇప్పుడు ట్రెండింగ్ ఫుల్ వైరల్ అయిపోయింది ఈ song.
అవునవును.
So at the same time కొన్ని ట్రోలింగ్స్ కూడా వస్తా ఉన్నాయి. అసలు ఆ లిరిక్స్ ఏంటి నీ అక్క తిక్క బొక్క అని చెప్పేసి, అండ్ స్టెప్స్ గురించి కూడా అది ఏదో బాత్రూమ్ కూర్చున్నట్టు ఇట్లా రకరకాలుగా అంటున్నారు. సో దానికి ఏం చెప్తారు?
They don't know what is cinema, what is lyrics, what is song తెలియదు అనమాట. అంటే ఒక రైటర్ ఒక సాంగ్ గురించి ఓకే అంటే మీరంతా పత్తితులు అయితే మరి మాట్లాడేటారు పట్టితుల. ఒక సాంగ్ రాసి చూద్దాము, ఒక సాంగ్ రాసి ఒక 10K కొట్టు చాలు, నువ్వు 10K కొట్టు, నీకు 10K ఇస్తా, నేను ఇస్తా అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసి.
హ్మ్. హ్మ్.
తెలియని వాళ్ళు మాట్లాడతారన్నమాట. సినిమా గురించి తెలిసిన వాళ్ళు, రచయిత గురించి తెలిసిన వాళ్ళు, lyrics, musicians, dancers, composers, వాళ్ళందరికీ వాళ్ళు ఎన్నో రాత్రులు ఎన్నో కష్టాలు పడి చేసిన తర్వాత మనము దాన్ని ట్రోల్ చేయడం అనేది బ్యాడ్ థింగ్ అనమాట.
హ్మ్.
అలాంటి వాళ్ళకి తెలియదు అంతే. ఇంకా మనం వాళ్ళ గురించి డిస్కస్ చేసి వేస్ట్ అని చెప్తా ఉన్నాం అన్నమాట.
హ్మ్. బ్రో ఆయన డ్రెస్సింగ్ స్టైల్ గాని, ఆ లొకేషన్స్ గాని, ముఖ్యంగా జాన్వీ కపూర్, మరి ఇవన్నీ చూస్తా ఉంటే సినిమాని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
సినిమాని అంటే చెప్తా ఉంటారు కదా, శివ వెనకాల శివ ముందర, దాని తర్వాత బాహుబలి అంత రేంజ్లో కాకపోయినా ఓకే ఫైన్ అంటే చూసుకుంటే నడుస్తుంది కదా. రంగస్థలం మంచి కంబ్యాక్ అయితే ఇచ్చింది, మంచి హిట్ ఇచ్చింది ఆయనకి.
హ్మ్. హ్మ్.
అలాగే RRR ద్వారా మంచిగా వెళ్ళారు. అలా ఈ సినిమా కూడా మంచి హిట్ అయ్యి గ్లోబల్ స్టార్ కాస్త ఇంకా వేరే స్టార్ అయిపోవాలా, వేరే లెవెల్లో మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మరి.
హ్మ్. Okay bro. Thank you.